ఆంధ్రప్రదేశ్లో కక్ష సాధింపు రాజకీయాలే నడుస్తున్నాయి, ఎవరు అవునన్నా కాదన్నా. ఇది వైసీపీకి తెలుసు, టీడీపీకి తెలుసు. ఏమన్నా అంటే గతంలో మీరు చేయలేదా, ఇప్పుడు మేము చేస్తున్నాం, మళ్ళీ రేపు పొద్దున్న వచ్చి మేము చేస్తాం అని వీళ్ళు చెప్పే మాట. మధ్యలో నలిగిపోయేది ప్రజలు. తాజాగా కక్ష సాధింపు అంటే వైసీపీ పాలనలోనే అంటూ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత కీలక వ్యాఖ్యలు చేశారు. ఆనాడు వారు వీరు అని చూడకుండా అప్పట్లో అచ్చెన్నాయుడు దగ్గర నుంచి Chandrababu నాయుడు వరకు అందరినీ అరెస్ట్ చేశారు, గుర్తు లేదా అంటూ తాజాగా ఆమె గుర్తు చేస్తున్నారు. అంటే ఇండైరెక్ట్గా హోంమంత్రి గారు చెప్తున్నది ఏంటి అంటే, అప్పుడు మీరు కక్ష సాధింపు రాజకీయం చేశారు, మేము కూడా చేస్తున్నాం అంతే అని ఇండైరెక్ట్గా ఆమె చెప్తున్నారా? టీడీపీ కూటమి ప్రభుత్వం అలాంటి కక్ష సాధింపులకు పూర్తి వ్యతిరేకమని చెబుతూనే వాళ్ళు చేసింది గుర్తు చేయడం వెనక ఆంతర్యం ఏంటి అనేది ఇక్కడ కీలక చర్చ. ఏదైనా ఉంటే శాఖాపరంగా సమగ్రమైన విచారణతో పాటు దర్యాప్తు చేసిన తర్వాతే ఆధార సహితంగా అన్ని చూసుకుని అరెస్టులు జరుగుతున్నాయి అని ఆమె క్లారిటీ ఇచ్చారు. అంటే అప్పుడు లెక్కకు ఇప్పుడు లెక్క సరిపోతుంది అంటే లెక్క సరిపెట్టేస్తున్నారు. ఇది సాక్షాత్తు హోంమంత్రి చెబుతున్న కీలక వ్యాఖ్యలు, చేస్తున్న కీలక వ్యాఖ్యలు. ఏది ఏమైనా సరే చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది, ఎవరు ఆపలేరు, ఎవరిని ఆపలేరు. వైసీపీ ప్రభుత్వంలో అయితే ఒక వర్గాన్ని అలాగే ఏ వర్గాన్ని కూడా వదలకుండా అందరినీ వేధించేశారు, గుర్తు లేదా అనేది. అంటే ఇక్కడ ఇప్పుడు చేస్తున్న అరెస్టులకు సంబంధించి మాట్లాడాలి, అరెస్టులు ఎందుకు జరుగుతున్నాయి, ఏంటి, వాళ్ళు తప్పు చేశారా ఒప్పు చేశారా అనేది అని చెప్పడంలో తప్పేం లేదు. కాకపోతే గతంలో మీరు చేయలేదా, గతంలో మీరు ఏ వర్గాన్ని వదిలేరు, గతంలో మీరు ప్రతీకార రాజకీయం చేశారు అని గుర్తు చేయడమే ఇక్కడ హోంమంత్రి గారి మాటల మాటల్లో రాజకీయ కోణం కనిపిస్తోంది అనేది విశ్లేషకుల అభిప్రాయం.